మృగాల బారి నుండి అమాయకులైన ఆడపిల్లలను కాపాడండి అని చంద్రగిరి జనసేన ఇన్ఛార్జ్ దేవర మనోహర్ ఆవేదన వ్యక్తం చేశారు. Tirupati శ్రీ పద్మావతి మహిళా యూనివర్సిటీ వద్ద జనసేన ఆధ్వర్యంలో కోల్కతా లేడీ డాక్టర్ ఘటనకు వ్యతిరేకంగా భారీ క్యాండిల్ ర్యాలీని నిర్వహించారు. ఈ సందర్భంగా చంద్రగిరి జనసేన ఇన్ఛార్జ్ దేవర మనోహర్ మాట్లాడుతూ జనసేనాని పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు క్యాండిల్ ర్యాలీ నిర్వహిస్తున్నామని అన్నారు. భారతదేశంలో స్త్రీమూర్తిని దేవతగా కొలుస్తారు, కానీ అలాంటి వారికి దేశంలో భద్రత లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. స్త్రీలకు రక్షణ కల్పించడానికి సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకుని రావాలని విజ్ఞప్తి చేశారు. ఆంధ్ర రాష్ట్రంలో ఇటువంటి ఘటనలు జరగకుండా ఉండడానికి రాష్ట్ర ప్రభుత్వం కఠినమైన చట్టాలు తీసుకొస్తోందని అన్నారు. ఈ కార్యక్రమంలో జన సైనికులు, వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు.
మనకు 2012 నుంచి ఢిల్లీ సంఘటన తీసుకుంటే 2017, 2019, ఈ రోజు 2024 రోజు రోజుకి ఈ అఘాయిత్యాలు పెరుగుతూ వాళ్ళకి ఒకసారి ఏమో ఉరిశిక్ష వేస్తారు, ఇంకోసారి ఏమో సూట్ అండ్ సైడ్ ఆర్డర్స్ ఇస్తాడు. అదే విధంగా ఎందుకు చేయలేం? కొంతమందికి మాత్రం న్యాయం జరుగుతుంది, కొంతమందికి న్యాయం జరగట్లేదు. అలాగాకన్నా చట్టం అనేది అందరికీ సమానంగా పనిచేయాలి. అదే విధంగా ఒక స్త్రీ మాతృమూర్తి మనకు ఏ విధంగా అయితే పుట్టుకతో పుట్టి చనిపోయేంత వరకు ఈ యొక్క నార్మల్ గా మనం పుట్టుక నుంచి చనిపోయేంత వరకు ఉంటే దాని మధ్యలో పుట్టుక మరణం మధ్యలో దేవుడు లాగా మనకు ఒక ప్రాణం పోస్తున్నటువంటి వైద్యుల్ని కాపాడుకోవాల్సిన ఆవశ్యకత మనందరి మీద ఉంది.